శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఈరోజు ఒక ప్రధానంగా ఒక పెద్ద హెచ్చరిక ఉందనే చెప్పాలి. ఆ యొక్క హెచ్చరిక కుంభరాశి వారికి ఈ యొక్క ఆదివారం సాధారణమైనటువంటి రోజు కాదు. జీవితంలో నమ్మకం ఎక్కడ పెట్టాలో, ఎవరిపై పెట్టుకోకూడదో తెలుసుకునే ఒక పరీక్ష రాబోతుంది. ఈరోజు హృదయంతో నమ్మిన స్త్రీ మీకు తెలియకుండానే పెద్ద నష్టం చేయబోతుంది. ఆమె చర్యలు అబద్ధంగా కనిపించినా ఫలితం మాత్రం గాయంలా తగులుతుంది. ఈ యొక్క వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది ఆ స్త్రీ ఎవరు, ఏ రూపంలో వస్తుంది, ఏమి చేయబోతుంది, మరియు ఆ యొక్క నష్టాన్ని మీరు ఏ విధంగా నియంత్రించుకోవాలి, ఇలాంటి ఎంతో ముఖ్యమైన ఎంతో అవసరమైనటువంటి విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నామో అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా మరి వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే కనుక మరి ఏదైతే కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మరి కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి రాశి చక్రంలోనే పదకొండవ రాశిగా ఉంటుంది. ఈ పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి వారు విజ్ఞ విజ్ఞా జ్ఞానతత్వం కలిగిన వారని చెప్పవచ్చు. ఆలోచనలో లోతు ఉంటుంది, కానీ భావోద్వేగాల్లో బలహీనత చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా నిజాయితీతో మాట్లాడితే వీరు గుండెతో నమ్మేస్తారు. వీరి యొక్క మనస్తత్వానికి ప్రతీక వీరి మనస్తత్వానికి ప్రతీకలు. కానీ అదే నమ్మకం వీరి యొక్క జీవితంలో కొన్నిసార్లు మోసం కూడా మారుతుంది. అలాంటిదే ఇప్పుడు జరగబోతుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే చాలా అడ్వాన్స్డ్గా ఆలోచించేటువంటి ఆలోచన ఉన్న స్త్రీ విషయం వచ్చేసరికి మాత్రం వీళ్ళు చాలా ప్యానిక్ అయిపోవడం కావచ్చు. అలాగే కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటూ తప్పటడుగులు వేస్తున్నారనే చెప్పాలి. అయితే కుంభరాశి వారు తర్కశీలులు, కానీ స్త్రీ ప్రేమ, స్నేహం లేదా సానుభూతి చూపితే అది భావంలో భావంలో తేలిపోతారు. అక్కడే ప్రమాదం మొదలవుతుంది. ఆమె మాటల వెనక ఉద్దేశం తెలుసుకోవాలనే తెలుసుకునే లోపలే వీరికి నష్టం కూడా జరిగిపోతుంది. వీరి బలమైనటువంటి విశ్వాసం కొన్నిసార్లు శత్రువుగా మారిపోతుంది. మనం ఇటీవల వీరి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏం జరుగుతుంది ఈ మధ్య మనం ఒకసారి పరిశీలన చేస్తే, ఇటీవల రోజులుగా కుంభరాశి వారు భావోద్వేగంలో బలహీన దశలో ఉన్నారు. ఎవరైనా తమను అర్థం చేసుకుంటే చాలు అన్నంత ఆలోచనలో వీరు పూర్తిగా ఓపెన్ అప్ అయిపోతున్నారు. అయితే ఈ సందర్భంలోనే స్త్రీ వీరి జీవితంలో మెల్లగా ప్రవేశించింది. ఆమె మృ మృదువైనటువంటి మాటలు, మృదువైనటువంటి ప్రవర్తనతో వీరి నమ్మకాన్ని సంపాదించింది. కానీ ఆమె ఉద్దేశం పూర్తిగా వేరు, ఆమె ఆలోచన వేరు, ఆమె చేయాలి అనుకునేది వేరు. అయితే అసలు ఈ రోజు ప్రధానంగా ఏం జరగబోతుంది, అసలు ఆ స్త్రీ ఎవరై ఉండవచ్చు అని మనం ప్రత్యేకంగా కొన్ని విధాలుగా పరిశీలన చేసినట్లయితే గనుక మనకి ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలు కూడా తెలియడం జరిగింది. అవి ఏమిటని మనం ఒకసారి పరిశీలన చేస్తే గనుక మరి ఈ యొక్క నవంబర్ రెండు ఆదివారం మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం వరకు కూడా మీకు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ సమయంలో ఒక స్త్రీ, స్నేహితుడు, సహచరురాలు లేదా మరికొందరికి బంధువు కూడా అయ్యే అవకాశం ఉన్నటువంటి స్త్రీ. అయితే మీకు ప్రధానంగా ఆమె చెప్పేది ఆ యొక్క సమయంలో మీకు సరిగానే అనిపిస్తుంది. కానీ అదే నిర్ణయం తరువాత మీకు పెద్ద నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆమె చేసిన తప్పు కాకపోవచ్చు, కానీ ఆమె సూచన వల్ల చేసే పని మీ యొక్క శ్రమ, డబ్బు, ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఆ యొక్క సలహా కావచ్చు, ఆ యొక్క మాటలు కావచ్చు ప్రధానంగా ఉండబోతున్నాయి. అయితే ఆ యొక్క స్త్రీ అసలు ఏం చేస్తుంది, ఆమె చెప్పే మాటలు ఏంటని మనం పూర్తిగా గమనించినట్లయితే మీరు ఎప్పటి నుంచో కష్టపడి దాచినటువంటి ఒక ధనాన్ని ఆమె మరో మీకు తెలియని రంగంలో కావచ్చు, లేదా మీకు అసలు పరిచయం లేని రంగం, అలాగే మీకు ప్రత్యేకంగా కొన్ని బిజినెస్ రంగాల్లో కానీ కొన్నింటిలో మీ మీ చేత ధనాన్ని పెట్టించడం కావచ్చు, లేదా ఆమె హామీగా ఉండి ఉండకుండానే వేరే వాళ్ళకి మీ చేత ధనాన్ని అప్పుగా ఇప్పించే పరిస్థితి కావచ్చు. అలాగే మరి కొందరికి కొన్ని కొన్ని నమ్మినటువంటి ఈ యొక్క స్త్రీయే కొన్ని అపనిందలు, కొన్ని మాటలు కూడా పెట్టించి మిమ్మల్ని నలుగురిలో కూడా అవమానపరిచేటువంటి సంఘటనలు కూడా బలంగా ఈ స్త్రీ వల్ల జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం కుంభరాశి వారు కొన్ని కొన్ని అంటే దీనికి ఎందుకు ఇలా జరుగుతుంది మాకు, మరి మేమేం చేయలేదు, మేము ఎవరిని నష్టపెట్టలేదు, మాకున్న దాంట్లో అందరికీ మంచి చేశామని ఈ పాటికే మీలో కొందరికి ఆలోచన కలిగి ఉంటుంది. అయితే ఆ యొక్క స్త్రీ ప్రభావం అసలు ఎందుకు వచ్చిందనే దానికి మీకు ముఖ్యంగా గ్రహస్థితే పెద్ద కారణం కాబోతుంది. ఆ యొక్క గ్రహస్థితి ప్రస్తుతం కుంభరాశి మీద శుక్రగ్రహ ప్రభావం మరియు రాహు సంచారం జరుగుతూ ఉంది. శుక్రుడు స్త్రీతత్వం, ఆకర్షణ, అలాగే మమకారానికి సంకేతం. ఆ రాహు మాయా, గందరగోళం, అనుమానానికి సూచకం. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు మంచి చెడు మంచి చెడుగా మారుతుంది, నమ్మకం నష్టంగా మారుతుంది. అదే కారణంగా ఈ రోజు యొక్క స్త్రీ ప్రభావం తీవ్రంగా ఉండబోతుంది. మీ యొక్క కుంభరాశి వ్యక్తులపైన చాలా ఎక్కువగా ఉండబోతుంది. అయితే దీనికి ఈ యొక్క పరిణామం తర్వాత ఏమి మారుతుంది అని మనం ప్రధానంగా పరిశీలన చేసినట్లయితే, ఈ సంఘటన తర్వాత మీరు నమ్మకం అనే పదం విలువను కొత్తగా అర్థం చేసుకుంటారు. జీవితంలో ఎవరు నిజమైన వారో, ఎవరు కేవలం నటించేవారో గుర్తిస్తారు. ఈరోజు మీరు కోల్పోయింది ఏది చిన్నదైనా కావచ్చు, కానీ దాని తర్వాత మీరు నేర్చుకునేది చాలా పెద్ద మొత్తంలో ఉండబోతుంది. ఇది భవిష్యత్తు విజయానికి మీకు ఆత్మ పాఠంగా నేర్పుతుందనే చెప్పవచ్చు. అయితే ప్రధానంగా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి లాభాలు కూడా ఈ పరిస్థితుల వల్ల ఉన్నాయి. అయితే ఇంత నష్టాలలో లాభాలు ఏమిటి స్వామి అంటే, ఈ యొక్క నష్టం వెనక దాగి ఉన్నది ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం. ఎందుకంటే ఈ యొక్క అనుభవం మీలో చైతన్యాన్ని పెంచుతుంది. తరువాత వారంలో గురుగ్రహం మీ యొక్క రాశిలోకి కదలికలోకి వస్తాడు. అదే మీ యొక్క జ్ఞానాన్ని, ఆర్థిక పరిస్థితిని పెంచే దశగా మొదలవుతుంది. ఈరోజు గాయంలా కనిపించినా రేపు అది రక్షణగా మారుతుంది. మీకు తరువాత నిర్ణయాలు తీసుకోవడానికి మరింత అనుకూలమైనటువంటి శక్తిగా కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క పరిస్థితి వల్ల కొన్ని ముఖ్యమైన నష్టాలు ఉన్నాయి. అవేమిటంటే, ఈరోజు మీరు ఎవరి మాటలు ఆలోచించకుండా నమ్మితే మీకు ఆర్థిక నష్టం, ప్రతిష్ట దెబ్బతింటుంది, లేదా గుండె గుండె సంబంధించిన సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంది. ముఖ్యంగా వ్యాపార సంబంధాలు, అలాగే లోన్, వ్యక్తిగత రహస్యాలు ఎవరితోనూ పంచుకోకండి. ఒక చిన్న అవును కూడా మీకు పెద్ద నోగా మారిపోయేందుకు అవకాశం ఉంటుంది. అయితే మీకు ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు చెప్పాలంటే, ఏ ఒప్పందము లేదా నిర్ణయం తీసుకోవడానికి ముందు చాలా ఎక్కువగా ఆలోచించండి. మీ యొక్క హృదయం కంటే మీ యొక్క బుద్ధిని నమ్మండి. పాత బంధాలు లేదా కొత్త పరిచయాల మధ్య తేడాను గుర్తించండి. ఈ యొక్క రోజు నిశ్శబ్దం మీకు ఒక రక్షణగా మారుతుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అలాగే మీకు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, అంటే మీరు పాటించవలసిన ఆధ్యాత్మిక జాగ్రత్తలు. శుక్ర ప్రభావం ఉన్నటువంటి రోజున పసుపు పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఓం శ్రీ వరలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. నీటిలో ఒక చిటికెడు కుంకుమ వేసుకొని స్నానం చేస్తే శుక్రదోషం తగ్గుతుంది. అలాగే సాయంత్రం దీపం వెలిగించి దైవమే మాకు నిజమైనటువంటి దైవమే నాకు నిజం చూపించు అని మీరు ప్రార్థించండి. ఈ యొక్క మంత్రం ఈరోజు మాయ నుండి మీ యొక్క మనసును రక్షిస్తుంది. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే కుంభరాశి వారు గుర్తుంచుకోవాలి, నమ్మకం తప్పు కాదు, కానీ ఎవరిపై పెట్టుకోవాలో తెలుసుకోవడమే ఒక పెద్ద పరీక్ష లాంటిది. ఈరోజు ఒక స్త్రీ మీ జీవితంలో పరీక్షగా వస్తుంది. ఆమెను శత్రువుగా కాకుండా దైవ సూచనగా చూడండి. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు మనకు ద్రోహిని పంపిస్తాడు అనే విషయం కాదు, మన దయకు హద్దు ఉండడాన్ని నేర్పిస్తాడు. దానికోసమే కొందరిని మన కోసం పంపిస్తాడు అనే విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. కేవలం మన ఛానల్లో ఎప్పుడూ కూడా కుంభరాశి వారి గురించే ప్రత్యేకమైనటువంటి విషయాలు చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది నాకు కాకపోయినా మరొక వ్యక్తికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వారికి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. మరి స్వస్తి, మళ్ళీ కలుద్దాం.